జై జవాన్ జై కిసాన్ అని చెప్పి బిగ్ బాస్ సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామాలాడి ట్రోఫీని కొట్టేశాడు. రైతులకు ఇస్తానన్న ప్రైజ్ మనీ ఇవ్వకుండా నొక్కేశాడు. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ ముగింపుకు మరో రెండు వారాలు మాత్రమే మిగిలి ఉండగా కళ్యాణ్ పిఆర్ టీంలు, కళ్యాణ్ సపోర్టర్స్ తమ ప్రమోషన్స్ ని వేగవంతం చేస్తూ ఓట్ల కోసం విరివిగా ప్రచారం చేస్తున్నారు. అయితే జవాన్ కి జవానే శత్రువు అన్నట్లు ఎస్జే సుందర్ అనే ఆర్మీ జవాన్ కళ్యాణ్ పడాలని ఉద్దేశించి పెట్టిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే అసలు కళ్యాణ్ పడాల ఇండియన్ ఆర్మీనే కాదని, అతను ఆరు నెలలు మాత్రమే డ్యూటీ చేసి వచ్చేశాడని, అతన్ని ఆర్మీ నుంచి డిస్మిస్ చేశారంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు సుందర్. తాను ఆర్మీ జవాన్ కావడంతో పలు ప్రశ్నలు కూడా సంధించాడు. ఆ వీడియోలో సుందర్ కళ్యాణ్ గురించి ఏమన్నారంటే, ఎనభై తొమ్మిది రోజుల సెలవు తర్వాత ఏ సోల్జర్ కూడా డిపార్ట్మెంట్లో ఉండడు, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్లో వేస్తారు. ఇప్పుడు soldier Pawan Kalyan Bigg Boss హౌస్కి వెళ్ళి తొంభై రోజులు పూర్తయింది కాబట్టి ఈ రోజు నుంచి కళ్యాణ్ ఆర్మీ నుంచి బయటకు వచ్చేసినట్లే, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ అయ్యాడు. ఈ రోజుతో సోల్జర్ అనే తన ఐడెంటిటీని కోల్పోయాడు. అతను ఒక సామాన్యుడు మాత్రమే. బిగ్ బాస్ షోతో పాపులర్ అయ్యాడు కాబట్టి ఒక సెలబ్రిటీ మాత్రమే. ఇప్పుడు అతను సోల్జర్ పవన్ కళ్యాణ్ కాదు, బిగ్ బాస్ పవన్ కళ్యాణ్ మాత్రమే. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అతను అసలు ఇండియన్ ఆర్మీనే కాదు, అతను సిఆర్పి సెంట్రల్ రిజర్వ్ పోలీస్. సోల్జర్కి లీవ్ దొరకడం అనేది చాలా కష్టం. నా పెళ్లి అని చెప్పినా కూడా పెళ్ళేం అవసరం లేదు, తర్వాత చేసుకోవచ్చు అంటూ అనేట్టుగా ఉంటారు. అక్కడ లాంగ్ లీవ్ పెడితే డిస్మిస్ చేస్తారు. పవన్ కళ్యాణ్ ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాడంటే ముందే రిజైన్ అయినా చేసుండాలి, లేదంటే తొంభై రోజులు అయిపోయింది కాబట్టి డిస్మిస్ అయినా చేసుండాలి అని చెప్పుకొచ్చాడు సుందర్.